ఇప్పుడే మనం కంజనూరు
శుక్ర
శుక్ర భగవానుడు ఉంటాడు కదా, ఆయన దర్శనం అయిపోయింది.
అగ్నీశ్వర.
ఇక్కడ ఇక్కడ శివయ్య పేరు అగ్నేశ్వర్, తల్లి పార్వతీదేవి. దర్శనం అయిపోయింది మనకు. చక్కగా అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు బయలుదేరిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి ఏడవుతుంది, పది నిమిషాలు తక్కువ ఉంది. ఇంకా అక్కడ సూర్య సూర్యనారాయణమూర్తి సూర్యగ్రహానికి సంబంధించింది సూర్యనాయర్ కోవెల్ అంటారు అనమాట. ఇక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉంది. అక్కడికి మనం బయలుదేరిపోయాం. ఈ సూర్యనారాయణమూర్తి గురించి చెప్పాలంటే కాలవ మహర్షి కుష్టి వ్యాధితో పాటు ఇతర వ్యాధులతో కూడా బాధపడుతూ ఉండేవాడు అనమాట ఆయన. అప్పుడు ఆయన ఏం చేశాడంటే నవగ్రహాలను ప్రార్థన చేసి ఈ వ్యాధి నుంచి ఉపశమనం ఇమ్మని ప్రార్థించాడు. అప్పుడు నవగ్రహాలన్నీ సంతోషించి ఆయనకు వైద్యం అందించాయి అనమాట. అప్పుడు బ్రహ్మగారేమో బాగా కోపగించుకొని, మీకెక్కడుంది అంత శక్తి, మీరేమన్నా దేవతలా కాదు కదా, మీరు ఓన్లీ గ్రహాలు కదా అని చెప్పి వాళ్ళని ఏం చేశాడంటే కుష్టి వ్యాధి మీకు మీకు వచ్చేటట్టుగా అని చెప్పేసి శపించాడు అనమాట. అప్పుడు వాళ్ళందరూ బాధపడి శివయ్యను ప్రార్థన చేశారు. అప్పుడు ఆయన ఏం శపించాడు అంటే, తెల్లటి అడవి పూల అడవి అయిన వెలురుక్కు వనం అంటే ఇక్కడ ఈ ప్రదేశానికి వెళ్ళిపోయి అక్కడ ఉండిపోండి అని శపించాడు అనమాట. అప్పుడు ఆయన ఆ గ్రహాలన్నీ కూడా ఏమిటంటే శివయ్యను ప్రార్థన చేశాయి, స్వామి ఇలా బ్రహ్మదేవుడు మమ్మల్ని శపించాడు అని. అంటే ఏం పర్వాలేదు, ఆ ప్రదేశం మీదే, మీరు అక్కడ ఉండండి, ఆ ప్రదేశంలో భక్తులందరూ మిమ్మల్ని పూజిస్తే వాళ్ళని అనుగ్రహించండి అని చెప్పి. సూర్యనారాయణమూర్తి టెంపుల్కి వచ్చినందా సూర్యనారాయణమూర్తి టెంపుల్కి వచ్చాము. ఇదిగో ఎర్రవి కమలాలు తీసుకున్నాం, చూపిస్తావా? ఉషా, పద్మిని, ఛాయాదేవి నాలుగు తీసుకున్నా నేను. ఇవి యాభై రూపాయలకి ఇచ్చాడు బార్గెన్ చేస్తే. ఇవి మొత్తం ఎర్ర ముక్క, పసుపు ముక్క, గురువు సూర్యుడు ఉంటారట, వాళ్ళిద్దరి కోసం ఎరుపు పసుపు, రెండు కొబ్బరికాయలు, పండ్లు, పూలు, ఆకు ఒక్క. ఇవి వంద రూపాయలు తీసుకున్నాడు. ఇదిగో సూర్యనారాయణమూర్తి, సూర్యనారాయణమూర్తికి గోధుమలు, అందుకని మనం ఈ గింజలు తీసుకెళ్తున్నాం.
రిపీట్ చేయమా?
ఇది చెప్పాను ఆల్రెడీ. అరుల్మిగు శివ సూర్య పెరుమాన్ టెంపుల్, సూర్యనార్ కోవెల్. మీరు అరుల్మిగు శివ. అందుకే ఈ ప్రదేశంలో తొమ్మిది గ్రహాలకు కూడా సపరేట్ సపరేట్ టెంపుల్ ఉంటాయి. మెయిన్ దేవుడు సూర్యనారాయణమూర్తి అయినా ఇక్కడ శివయ్య, అమ్మవారు, గురుగ్రహము, సూర్యనారాయణమూర్తి ఎదురెదురుగా ఉంటారు. అది ప్రధాన దేవుడు అనమాట. సూర్యుడైనా అందరి దేవుళ్ళు ఉంటారనమాట. ఇక్కడ నవగ్రహ దేవతలు ఉంటారు. అందరికీ పూజ చేసుకుంటే ఒకటే చోట గ్రహశాంతి జరుగుతుంది అని ఇక్కడ ఆదిత్య సీక్రెట్గా స్వామిని చూపించాడు సూర్యనారాయణమూర్తిని. అందరూ కూడా దర్శనం చేసుకొని నమస్కారం చేసుకోండి, ఎందుకంటే శక్తివంతమైన దేవుడు కదా సూర్యనారాయణమూర్తి.
గురు ఈయన గురు ఈయన గురువు అంటున్నా, గురుగ్రహం.
వెంకటేష్ వెంకటేష్ పాండ్యన్, సత్య గణేష్, అశ్విని దేవి,
వెంకటేష్ పాండ్య నామధేయస్య సత్యగణేష్ నామధేయస్య అశ్విని దేవి నామధేయస్య దేవి నామధేయస్య సహకుటుంబానాం క్షేమారోగ్యతా సిద్ధ్యర్థం నవగ్రహదోష పీఠాపరిహారణార్థం సూర్యచరణారవిందయోః అర్చన పూజాం
కొంచెం రైట్కి వెళ్ళు మామ, రైట్.
ஐயா இந்த பக்கம் வடக்கு பார்த்து வந்துருங்க ஐயா.
కరిష్యే.
சார் இந்த பக்கம் வந்துருங்க, வடக்கு பார்த்து, நார்த்து.
కింద పెట్టుకుంటావా?
ఓం ఆదిత్యాయ నమః.
శాపఘ్ని సమేత సూర్యనారాయణ
ఓం ఆదిభూతాయ నమః.
శాపఘ్ని సమేత సూర్యనారాయణ నమో నమః.
ఓం అఖిలాయ నమః.
శాపఘ్ని సమేత సూర్యనారాయణ నమో నమః. శాపఘ్ని సమేత సూర్యనారాయణ నమో నమః. శాపఘ్ని బుధుడు, అంగారక అంగారకుడు, చంద్రగ్రహము చంద్రగ్రహము. ఆహా, ఇక్కడ రా చెప్పు
ఉండు.
నాన్న. రాహు రాహు రాహుదేవుడు, రాహుగ్రహం.
చెన్నకేశవ స్వామి.
స్వామి ప్రధాన అర్చకులు.
இங்கே பிரதானமான மூர்த்தி வந்து சிவசூரியன், சாயாதேவி, உஷாதேவி ரெண்டு பேரும் குரு பார்வையில் இருக்கா.
ఆ. ఉమ్.
குரு தன் பார்வையில் இருக்கனால சூரியன் கல்யாண குலத்தில் இரு மனைவிகளோட காட்சி தரும்.
ఉమ్. ఉమ్.
மிச்சம் இல்லாமல் சனி பகவான், புதன், அங்காரகன், ச- சந்திரன், கேது, சுக்கிரன், ராகு இந்த எட்டு கிரகங்களும் சூரியனுக்கு பரிவார தேவதையாக இருக்குது.
ఉమ్.
நவக்கிரகங்கள்லேயே பிரதான ஸ்தலம். மிச்சம் எல்லா தேவஸ்தானத்துலேயும் சிவாலயங்களையும் பார்த்தீங்கன்னா சிவன் தான் பிரதானம். அந்தந்த கிரகங்கள் அங்கங்கே பூஜை பண்ணி அந்த கிரக பலனை வாங்கியிருக்கா.
ఉమ్.
இங்கே வந்து சூரியன் தான் பிரதானம், சிவன் சைடில் இருக்கு.
ఉమ్. ఉమ్.
இது நவக்கிரக பரிகார ஸ்தலம். நவக்கிரகங்களால் ஏற்படக்கூடிய அனைத்து தோஷங்களும் இங்கே வந்தால் நிவர்த்தியாகும்.
ఉమ్.
அர்ச்சனை பண்ணிக்கலாம், ஹோமம், அபிஷேகம், அவ சக்திக்கு ஏற்ற மாதிரி என்னென்ன செய்யலாமோ செஞ்சு.
ತುಂಬಾ ಸಂತೋಷ స్వామి.
ஓகே.
చెప్పండి.
ఇక్కడ வந்து அனுகிரக குடி, எல்லா தேவருக்கும் அனுகிரக குடி இவர். மெயின் சூர்யா, சூர்யா அண்ட் குரு. குரு சூர்யாவுக்கு வந்து டூ ஒய்ஃப், உஷாதேவி, சாயாதேவி.
ఉమ్.
பாக்கி குடிலாம் சிவா பார்வதி. பாக்கி குடிலாம் சிவா பார்வதி சைடில் கிரகாலு. ఇక్కడ మాత్రం శివ, ఇది సూర్య, శివసూర్యన్, శివసూర్యన్ మెయిన్. రెండు ఆಮೇಲೆ ஒம்பது குடியில் ஃபஸ்ட்டு சனீஸ்வரர், சனீஸ்வர குடி. இவர் ஆயுள்காரர். நெக்ஸ்ட்டு புதா, அவர் எஜுகேஷன் படிப்பு குவாலிஃபிகேஷனுக்கு.
భూమికారர் మంగ అంగారకుడు, అంగారకుడి ఎడ్యుకేషన్ படிப்பு இதுக்கெல்லாம் வந்து. నెక్స్ట్ చంద్ర, చంద్రగ్రహ, చంద్ర సూర్య గురు ఈ మూడు గ్రహాలు ఒకటే లైన్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సూర్య చంద్ర గురు మూడు గ్రహాలు ఒకటే లైన్.
గురు. ఓకే. హ్మ్.
அவர் వ్యవసాయ மக்கள் அதுக்கு చేసేది చంద్ర.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆಮೇಲೆ కేతు, కేతు வந்து ஞான மோட்சக்காரர், ஞான மோட்சக்காரர்.
హ్మ్. హ్మ్. హ్మ్.
அவர் ஆரோக்கியா இதுக்கெல்லாம் மெயின் அவர்.
హ్మ్. హ్మ్.
ஆಮೇಲೆ சுக்கிரடு, சுக்கிரடு வந்து எஜுகே இது மற்ற ஐஸ்வர்யம், ஐஸ்வர்ய கிரகம் சுக்கிரடு.
హ్మ్. హ్మ్. హ్మ్.
மேரேஜ் அந்த மேரேஜுக்கு சுக்கிரடு.
ఓకే.
ராகு பகவான் வந்து லேண்ட் இது யோகக்காரர் லக்கு.
హ్మ్. హ్మ్.
லாஸ்ட்டு சண்டிகேஸ்வரா, சண்டிகேஸ்வரா பாக்கி தேவஸ்தானம் சிவா தேவஸ்தானத்தில் சண்டிகேஸ்வரரா கடாகம்.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ வந்து தாமரை சண்டிகேஸ்வர குடியில் அதுக்கு கையை ఇక్కడ தேய்ச்சி விட்டு கையை ಹಾಕ್ಬೇಕು.
ఓహ్! హ్మ్. హ్మ్. ఓకే.
ಹಾಂ, ಅక్కడ ಆಮೇಲೆ ಎಲ್ಲ ಅನುಗ್ರಹ ಮೂರ್ತಿ, ಎಲ್ಲ ಎಲ್ಲ ಗ್ರಹಾలు అనుగ్రహ మూర్తి.
ఓకే.
వాహన ఆయుధంలా ಏನಿಲ್ಲ గ్రహాలకు, ಎಲ್ಲ అనుగ్రహ కుడి.
ఓకే. ఎలా ఓకే స్వామి, సంతోషం.
నమస్కారం.
అన్నీ తెల్ల జిల్లేడుతో చేసినవి.
చూడు, నీట్గా ఉండేది తీసుకో ఒకటి, నీకు నచ్చింది.
నాకు తెలియదు.
ఆ, చూస్తే తెలుస్తుంది కదా దుర్గా, ఏది ప్రతి ఒక్కటి తెలియదు అంటావు.
వద్దు, నేను ఎందుకు
ఇదే ఇట్లా చూడు, ఇట్లా ఉంటే నీట్గా ఉంటే.
ఇదే నీట్గా ఉంది. పళ్ళు గిళ్ళు అన్నీ నీట్గా ఉన్నాయి. తొండం కూడా కుడివైపుకి ఉంది.
ఉమ్, ఉండని ఓంకారం.
ఇదే ఫిక్స్డ్ రేటా ఇది?
ಫಿಕ್ಸ್ ದೇವಸ್ಥಾನದ ಶಾಪ್ ಇದು.
హండ్రెడ్ తీసుకోండి, హండ్రెడ్ అండ్ టూ.
ಇಲ್ಲ ಅಮ್ಮ, ಇದು ದೇವಸ್ಥಾನ ಇಲ್ಲ, ಇದು ದೇವಸ್ಥಾನ ಶಾಪು. ನಾನು ಸೇಲ್ಸ್ ಮ್ಯಾನ್ ಇಲ್ಲಿ.
అంతేనా?
ಹಾಂ, ಇದು ಸೂರ್ಯದೇವರಿಗೆ ಸ್ಥಳ ವೃಕ್ಷ ಇದು ಜಿಲ್ಲೆ ಚೆಟ್ಟು.
ఏం అట్లే చెప్తారు మీరు. ఆ, ఆ.
அதனால ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಸೇಲ್ಸ್ ಫೋರ್ಟಿ ಫೋರ್ಟಿ ಇಯರ್ಸ್ ಹಿಂಗೆ ಸೇಲ್.
ఇది ఆదిత్య, నువ్వెద్దురా.
అమ్మా మీరేయండి, మీరేయండి మా, ప్లీజ్ మీరేయండి.
ఇదో నువ్వే ఇంకా. తిన్నా నేను ఆల్రెడీ. నేను వీళ్ళిద్దరికి ఎర్రగడ్డ గబాన్ తిని మళ్ళీ చూస్తుంది.
ఆగు.
డాడీ నల్లదానికి వేయండి, బాగా ఎక్కువ ఆకలి మీద ఉన్నట్టుంది. నా వెనకాల వెనకాలే వచ్చింది.
ఏ దానికైతే ఇది తినండి, ఈ మళ్ళీ దీనికి వేస్తావు.
ఈ నల్లదానికి వేయండి డాడీ.
సరిపోయిందిలే ఇంకా తినేలే.
ఆ.
ఈ గుడి చోళులు కట్టించిన గుడి. కులోత్తుంగ చోళుడు అని ఆయన కట్టించాడనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పొద్దుటే ఎన్ని ఐదున్నరకి టెంపుల్ ఓపెన్ అవుతే రాత్రి పది వరకు అలా ఓపెనే ఉంటుంది. రకరకాల పూజలు ఆయనకు నైవేద్యాలు అలా సమర్పిస్తూ ఉంటారనమాట. ఈ దేవుడికి మనం ఏం సమర్పించాలంటే ముఖ్యంగా సూర్యుడికి గోధుమలు అంటే ఇష్టం కదా, ఎర్ర పదార్థం గోధుమ రవ్వతోనే కదా మనం నైవేద్యం అది చేస్తాము. అలా పువ్వులు, కొబ్బరికాయలు, వస్త్రము, నెక్స్ట్ వచ్చేసి గోధుమలు, ఇవి దేవుడికి సమర్పించాలన్నమాట. దీంట్లో విశేష సూర్యుడికి తెల్ల జిల్లేడు అంటే ఇష్టం కాబట్టి ఇక్కడ నుంచి గణేషుని తెచ్చుకుంటే చాలా మంచిదండి, తెల్ల జిల్లేడుతో చేసిన గణేష్ను. Thank you for watching అండి.